నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2023 పోయి 24 సంవత్సరంలో మీ అందరికీ మంచి రోజులు రావాలని, ప్రభుత్వం ఎలాగో మారింది, మంచి ప్రజాపాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం వచ్చింది, అందులో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ ఈనాటి ఈ సభకు అధ్యక్షులు నరేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ దయచేసి పేరు పేరున అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంటే సాధారణంగా ప్రభుత్వాలు మారిన తర్వాత ఏ ప్రతిపక్ష పార్టీ అయినా కొంత సమయం ఇస్తుంది, జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ. విచిత్రం ఏంటో కానీ 5 రోజులు కాకముందే తెలంగాణ రాష్ట్ర సమితి అంటే భారతీయ రాష్ట్ర సమితి వాళ్ళు ఇంకెప్పుడు చేస్తారు, ఇంకెప్పుడు ఇస్తారనే ఒక వాదాన్ని, వితండ వాదాన్ని మనకి ఇస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి మొట్టమొదటి రోజే, అంటే 2 రోజులు 3 రోజులుగానే ఒక 2 పథకాల అమలుకు మనం శ్రీకారం చుట్టాం. అది మీ అందరికీ తెలుసు. ఉచిత బస్సు మహిళలకు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, లేకపోతే రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం కానీ మొదలుపెట్టాం. దాని తర్వాత వెంటనే జరుగుతున్నటువంటి సంఘటనలు మనం అందరం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో మొత్తానికి మొత్తానికి దివాళా తీసినటువంటి పరిస్థితి మనందరం కళ్ళ ముందు కట్టినట్టుగా శ్వేతపత్రం రిలీజ్ చేశాం. ఒక్కొక్క శాఖను తీస్తూ ఉంటే, తవ్వుతూ ఉంటే ఎన్ని రకాల కుంభకోణాలు రావాలో అన్ని రకాల కుంభకోణాలు వస్తూ ఉన్నాయి. కాళేశ్వరం కడితే దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు వృధా అయింది, మనందరికీ తెలుసు. వచ్చిన ఆయకట్టు ఎంత అంటే 97,000 ఎకరాలు మాత్రమే వచ్చింది. ఈ రకంగా చెప్తూ పోతే మొత్తానికి మొత్తం ఈ రాష్ట్రంలో ఏమీ లేనటువంటి మొత్తం ఊడ్చి తూడ్చి అప్పుల పాలు చేసి 6,71,000 కోట్ల రూపాయలు నెత్తిన పెట్టిపోయిన సంఘటన మనం అందరం చూస్తున్నాం రోజు పత్రికల్లో. కానీ ఈ గాదరి కిషోర్ అనే వ్యక్తికి పదే పదే ముఖ్యమంత్రి గారి మీద, ముఖ్యమంత్రి గారి పట్ల ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు దొంగ అని పదే పదే మాట్లాడుతూ ఉంటే ఇక మేము కూడా నిజాలు చెప్పక తప్పలేని పరిస్థితి వస్తూ ఉంది. నీకున్నటువంటి కేసీఆర్ గారు గతంలో ఏం చేసేవారో ఒకసారి నీకు తెలుసో లేదో తెలుసుకో గాదరి కిషోర్ అని నేను తెలియజేస్తా ఉన్నాం. పాస్పోర్ట్లు దొంగతనంగా పాస్పోర్ట్లు కేసులు ఫైల్ అయి ఉన్నాయి ఇప్పటికీ. పాస్పోర్ట్లు దొంగ మీ నాయకుడు. మందిని మంది పేరు మీద వేరే వాళ్ళకు భార్యలను భర్తల పేరు మీద తీసుకుపోయి విదేశాలకు పంపించిన కేసులో దొంగలు మీ హరీష్ రావు. ఇట్లాంటి చెప్తూ కేసులు చెప్తే నీ సంగతి ఎవరికి తెలియదు కాదు. ఇక్కడ మొత్తం ఇసుక రేణువును ఎక్కడ లేకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దొంగిలించినటువంటి దొంగ నీవు.
ఇన్ని రకాల దొంగతనాలు చేసి ఒక రేవంత్ రెడ్డి అనే ఒక ప్రభంజనం. రేవంత్ రెడ్డి మేం గెలుస్తున్నాం, మేం ఖచ్చితంగా అధికారంలోకి తీసుకొస్తాం కాంగ్రెస్ పార్టీని అని చెప్పి మీ నాయకుడిని ఓడించినటువంటి గొప్ప నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ఎంతో మంది నమ్మలేదు కేసీఆర్ గారిని కొట్టడం, కేసీఆర్ గారిని ఓడగొట్టడం అంటే సాధ్యమయ్యే పని అని అనుకున్నారు. సాధ్యాన్ని సుసాధ్యాన్ని, అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆయన పట్ల ఆ ఏం వ్యాఖ్యలు, అసలు నోటుకు ఓటు దొంగ అంటే నువ్వు చేసిన పని ఏంది? తుంగతుర్తి నియోజకవర్గంలో ఏ వ్యక్తినైనా ఏ ఓటర్నైనా అడిగితే టిఆర్ఎస్ పార్టీ గాదరి కిషోర్ ఓటుకు ఎంత డబ్బులు ఇచ్చారో చెప్తారు. దాన్ని ఏమంటారు మరి? ఈ రకంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ గాదరి కిషోర్ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకో. మందుల సామేల్ అనే వ్యక్తి నీతో పాటు కాదు, నీకన్నా ఎక్కువగా ఉద్యమాల్లో పనిచేసినటువంటి వ్యక్తి. ఆయనను పట్టుకొని చదువు రానోడు, ఏం తెలియనోడు, అసలు నీకు ఇది ఏ సబ్జెక్ట్ ఎక్కడుందో కూడా తెలియనటువంటి వ్యక్తి అని మాట్లాడుతూ ఉన్నాడు. కనీసం నీకు మెదడు అరికాలలో ఉందో మోకాలలో ఉందో నాకు తెలియదు, కానీ నీతో పాటు నీ టిఆర్ఎస్ లో కూడా గిడ్డంగుల సంస్థ చైర్మన్ గా పనిచేసి 2 సార్లు పనిచేసినటువంటి వ్యక్తి. కనీసం కామన్ సెన్స్ లేదా నీకు? అంటే మీ కేసీఆర్ గారు గిడ్డంగుల సంస్థ చైర్మన్ గా అంటే ఒక అత్యున్నతమైనటువంటి పదవిని రాష్ట్ర స్థాయిలో ఇస్తే అతనికి తెలివి లేదా? నీకు తెలివి ఉండి ఎమ్మెల్యే అయినవా? ఆయనను గుర్తించే కేసీఆర్ గారు ఇచ్చారు, ఆయనను గుర్తించే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఆ మాత్రం కనీసం ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తి నువ్వు. ఏమైనా ప్రజలను రెచ్చగొట్టి, ప్రజల్ని మభ్యపెట్టి ఇసుక దోసిన ఇసుక ఒకటా నీ వ్యాపారం. నీ వ్యాపారాల మీద ఖచ్చితంగా మేము చర్య తీసుకుంటాం. నువ్వు అనుకుంటున్నావేమో ఎమ్మెల్యే అయిపోయింది, ఓడిపోయినా ఏం కాదు ఇక నన్ను ఎవరు పట్టించుకోరు అనుకుంటున్నామేమో. పూర్తి స్థాయిలో నేను ఈరోజు చెప్తా ఉన్నా, దొంగ నోట్ల కేసు ఉంది, నయీం కేసు ఉంది. నువ్వు ఒక దొంగనాయలో అసలు నిన్ను ఎందుకు ఎన్నుకున్నావని నెత్తినోరు కొట్టుకొని 51,000 మెజార్టీతో మళ్ళీ నిన్ను ఓడగొట్టినారు. మా మందుల సామేల్ గారు 10 ఏళ్ళు ఉంటాడు, లేకుంటే ప్రభుత్వం 10 ఏళ్ళు ఉంటుందని బెదిరిస్తావా? మా మందుల సామేల్ కాలి దుమ్ము కూడా నువ్వు సరిపోవు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఒక ఉన్నతమైనటువంటి ఆశయం కోసం, ఒక తెలంగాణ రావాలని ఒక పోరాటం చేసినటువంటి యోధుడు ఆయన. అటువంటి వ్యక్తిని పట్టుకొని నీ చదువు, నీ సంస్కారం ఎక్కడ పోయింది? ఏం చదువుకున్నావు నువ్వు అసలు? నువ్వు చదువుకున్నటువంటి వ్యక్తిలాగా, సంస్కారం ఉన్నటువంటి వ్యక్తిలాగా మాట్లాడినవా?
ఇక ఇంకా బుద్ధి జ్ఞానం తెచ్చుకో కొంచెం గాదరి కిషోర్ గారు. మిమ్మల్ని ఎప్పుడు మేము వ్యతిరేకించాం. నీ పని నువ్వు చేసుకో, ప్రజా సమస్యల గురించి మాట్లాడు. ఈరోజు మా ప్రజాపాలన ఏందో దాని మీద మాట్లాడు. ఈరోజు నీ 10 సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి నీ తుంగతుర్తి నియోజకవర్గంలో ఎన్ని కొత్త రేషన్ కార్డులు ఇచ్చినావో దాని మీద చర్చకు రా. నువ్వు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇటు కట్టించినావో చర్చకు రా. నువ్వు ఎన్ని కొత్త పెన్షన్లు ఇచ్చినావో చర్చకు రా, మాట్లాడదాం. ఈరోజు మా ప్రజాపాలనలో ఒక ఫామ్ ఇచ్చి మేము కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని, అందరికీ న్యాయం చేయాలని అన్నింటినీ కూడా మేము ఈరోజు ఒక ఫామ్ ఇచ్చి అందరినీ మేము హక్కును చేర్చుకొని ఈరోజు పనిచేసే కార్యక్రమం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇక ఈ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేదా? ఈ మాత్రం కూడా చదువుకోలేనటువంటి ఒక అనామకునివా? అందుకే మేము కోరేది ఒక్కటే, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన గురించి ఒకసారి ఆలోచించండి. మేము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కొంత సంయమనం పాటించండి. 30 రోజులు కూడా నిండా కాలేదు, అప్పుడే అది చేయలేదు ఇది చేయలేదు. ఎస్, 30 రోజుల్లోనే మేము ప్రజాపాలన మొదలుపెట్టాం. 2-3 కార్యక్రమం 100 రోజుల్లో మేము 6 గ్యారంటీ స్కీములను 100కి 100% అమలు చేయబోతా ఉన్నాం. 100కి 100% అమలు చేస్తాం. దీంట్లో రెండో ఆలోచన లేదు. నీకు నోటి దురద, అన్నిటి దురద ఎక్కువని మాకు తెలుసు. కొంచెం జాగ్రత్తగా ఉండమని మనవి చేస్తా ఉన్నా. ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారి పట్ల కానీ, మా ఎమ్మెల్యే గారు మా నిస్వార్థమైనటువంటి, అంటే నిజాయితీగా ఉన్నటువంటి, ఇన్ని సంవత్సరాలు ఉద్యమాల్లో ఉండి పనిచేసినటువంటి మా మందుల సామేల్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మేమందరం కూడా మందుల సామేల్ గారు వెనుక ఉంటాం. రేవంత్ రెడ్డి గారి మీద ఇంకొకసారి, ఇది రెండోసారి జరిగింది, మూడోసారి జరిగితే మాత్రం ఖచ్చితంగా 100కి 100% మా చర్యకు ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటది, ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటది. అదే కాదు, మీ ముఖ్యమంత్రి గారు స్వయంగా గత మాజీ ముఖ్యమంత్రి గారు కూడా మీ మీదనే ఆరోపణలు చేశారు. సిగ్గుండాలి కొంచెమన్నా. ఈ రాష్ట్రంలో దళిత బంధులో ఎక్కువగా అవినీతి జరిగింది, పూర్తి స్థాయిలో అవినీతి జరిగింది అంటే అది తిరుమలగిరి మండలంలో జరిగింది. అది కూడా కనీసం నీకు బుద్ధి లేదు. దీని మీద కూడా మేము పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయబోతా ఉన్నాం. దళిత బంధు స్కీముల్లో ఎవరెవరికి ఎన్ని డబ్బులు వచ్చినాయో, ఎవరెవరు తీసుకున్నారో పూర్తి స్థాయిలో రాష్ట్ర స్థాయిలో విచారణ చేయమని మేము కోరబోతా ఉన్నాం. నీ ఇసుక మీద కోరుతాం, నీ దళిత బంధువులకు కోరుతాం, నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాల చిట్టా మీద కూడా పూర్తి స్థాయిలో మేము రాష్ట్ర స్థాయిలోనే దీని మీద ఎంక్వైరీ చేయమని కోరుతాం. స్వయంగా నేనే వెళ్ళి కోరుతాను. ఎందుకంటే నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు గాదరి కిషోర్. నువ్వు రేవంత్ రెడ్డి గారు మీ పట్ల చాలా సార్లు మాట్లాడుతా ఉన్నావు. నీ మీద పూర్తి స్థాయిలో జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయమని కోరుతాను. ఖచ్చితంగా జ్యుడిషియరీ ఎంక్వైరీ చేపిస్తాం. నీకు శిక్ష పడే వరకు ఈ రోజు నుంచి మేము నిద్రపోమని మనవి చేస్తూ, ఇంకొకసారి సమస్యల పట్ల మాట్లాడండి, ప్రజల పట్ల మాట్లాడండి, అభివృద్ధి పట్ల మాట్లాడండి, మేము స్వీకరిస్తాం. కానీ నీదేదో రక్తపు టేరులు బారినాయని నువ్వు ఉన్నప్పుడేమో మొత్తం గోదావరి జలాలు బారినట్టు నీ సిగ్గుండాలే. నీ కాళేశ్వరంలో తిరుమలగిరికి చూపెట్టినా కాళేశ్వరం నీళ్ళని చూపెట్టినారు. మన ఇంజనీర్లు చెప్పినారు కదా, అసలు కాళేశ్వరం నీళ్ళు ఎక్కడికి రాలేదు, అసలు డిస్ట్రిబ్యూటర్ ఛానల్స్ లేవు, అసలు ఎక్కడ 97,000 ఎకరాలకు వచ్చినాయి, అందులో 1000 ఎకరాలు కేసీఆర్ గారికే వచ్చినాయి, ఎవరికి రాలేదని చెప్పినారు. ఇంకా ఎందుకు మభ్య పెడతావు? అన్యం పుణ్యం ఎరగని యుగంధర్ నిన్ను ప్రశ్నించినందుకు ఎట్లా కొట్టినావో మాకు తెలుసు. ఫణిగిరిలో ఉల్లయ్య అనే వ్యక్తిని ఎందుకు చనిపోయినాడో దాని మీద ఎంక్వైరీ చేపిస్తా బిడ్డ అనుకుంటున్నావే. ఉల్లయ్య ఎట్లా చచ్చిపోయిండో పూర్తి స్థాయిలో జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తే అప్పుడు నీ సంగతి, నీ బండారాన్ని బట్టబయలు అవుతుంది. ఈ రకమైనటువంటి మాట్లాడొద్దని ప్రజాస్వామ్యయుతంగా కోరుతా ఉన్నా నేను. అందుకే మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైనా ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడుకుందాం, ప్రజాస్వామ్యయుతంగా పోరాడదాం, సమస్యల పట్ల పోరాడాలని కోరుతూ సెలవు తీసుకుంటున్న. నమస్కారం.